నన్నెందుకు కొట్టినావు అన్నా?
అన్న బాగున్నావా?
నమస్తే అన్నా.
బాగున్నా కానీ నాకు ఎప్పుడు మెసేజ్ చేసా నువ్వే కదా?
ఆ, నేనే అన్న.
ఆహా, నీ పొలంలో కంకి నెల వచ్చిందా?
ఆ, వచ్చింది.
మరి సుడిదోమ వచ్చిందా?
ఆ, వచ్చింది.
మరి మెడవిరుపు వచ్చిందా?
ఆ, అది కూడా వచ్చింది.
అయితే అన్ని రోగాలు వచ్చినాయి.
ఓ అన్నా, మొత్తం అయినా అడుగుతావా? నన్ను అడగవా ఇక?
అయితే నీ పొలంలో కంకి నెల వచ్చిందా?
రాలే, సుడిదోమ రాలే, మెడ ఊర్పు కూడా రాలే. నన్నెందుకు కొట్టినావు అన్నా?
అన్నం చూసి నేర్చుకోర్రా. అన్న పొలంలో వరిలో ఎన్ని రోగాలు ఉంటాయో అన్ని రోగాలు వచ్చినాయి. ఒక ఎకరాకు ఇప్పటి వరకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వేల పెట్టుబడి పెట్టిండు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఇంకో వారం రోజులు పోలేదనుకో, ఆయన పొలం కొయ్యకున్నా సరే అదే విక్తుంది. అసలు ఇట్లా ఎందుకు అవుతుందో కూడా తెలుసుకోరు. చేస్తున్నా అంటే వ్యవసాయం చేస్తున్నాం. అసలు నువ్వేం సీడ్ పెట్టినావురా?
నిష్ఠా ఎక్స్ సిక్స్ ప్లస్ పెట్టినా అన్న.
కదా నేను చెప్పింది నువ్వు పెట్టినావు కాబట్టి నీకు ఇప్పటివరకు ఎలాంటి రోగాలు లేవు. కానీ అన్న ఏదో సీడ్ తీసుకొచ్చి పెట్టిండు, ఈ రోగాలతో పాటు అప్పుల పాలు కూడా అయ్యిండు. అన్న మీరు విత్తనం తీసుకుంటప్పుడే మంచి విత్తనం తీసుకుంటే మంచి దిగుబడులు పొందొచ్చు. జై జవాన్, జై కిసాన్.